ఈరోజు మనం జీవితంలో నష్టపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ఒక కారణం ఏమిటి అంటే, ఎదుటివారు బంగ్లా కొన్నారు, నేను కూడా అప్పు చేసి బంగ్లా కొనాలి. ఎదుటివారు బంగ్లా కొన్నారు అంటే వాళ్ళకి ఆస్తులు, అంతస్తులు, వాళ్ళ పూర్వీకులు ఇచ్చిన నిధులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బంగ్లా కట్టుకోగలిగారు. కానీ నీకేముంది? నీకు లేదు. కానీ నీకు ఉన్నది ఒక్కటే. లోన్ ఇచ్చేవారు ఉన్నారు, హోమ్ లోన్ ఇచ్చేవారు ఉన్నారు, క్రెడిట్ కార్డ్స్ ఇచ్చేవారు ఉన్నారు, పర్సనల్ లోన్ ఇచ్చేవారు ఉన్నారు, బిజినెస్ లోన్ ఇచ్చేవారు ఉన్నారు. అప్పుడు నువ్వు అనుకుంటావు, నాకు కూడా ఇన్ని ఆధారాలు ఉన్నాయి కదా అని చెప్పి. కానీ ఇవన్నీ కూడా నిన్ను ఒకానొకనాడు కిందకి తీసుకువెళ్తాయి. ఎందుకు అంటే మన స్థాయికి తగ్గట్టుగానే మనం ఉండాలి. మన స్థాయికి మించి మనం ఏదైతే అప్పులు చేస్తామో దానికి మీరు కాదు కదా, మీ కుటుంబీకులందరూ కూడా ఈ బాధకి అర్హులవుతారు. అందుకనే మన సాయశక్తులా మనం ఏదైనా చేసుకోవాలి. ఎవరో ఏదో చేస్తున్నారు, నేను కూడా చేయాలి అనే భ్రమలో బతకకండి. ఒకరి గురించి వదిలేయండి. మీరు ఏంటి, మీ స్థోమత ఏమిటి, మన పరిస్థితి ఏమిటి అనేది ఆలోచించుకొని ఈ భూలోకంలో జీవితం సాగిస్తే ఎప్పుడు కూడా మనం మన యొక్క చెయ్యి, మన యొక్క గౌరవం ఒక స్థానంలో ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి.
Telugu में इस्लामिक इंफॉर्मेशन के लिए चैनल को ज़रूर सब्सक्राइब करें इंशाअल्लाह।